ఈరోజు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, మా నాయకురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ఈ ఒంగోలు పట్టణంలో ప్రకాశం జిల్లా అధ్యక్షులు శ్రీ సైదా గారి ఆధ్వర్యంలో థాలీ బజావో కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే అధికారంలో ఉందో వీళ్ళ ఎన్నికల హామీల్లో, వీళ్ళ మేనిఫెస్టోలు సూపర్ 6 అంటూ 6 ఆకర్షణీయ పథకాలతో ప్రజల ముందుకు వచ్చారు. వాళ్ళకి 164 సీట్లతో గొప్ప మ్యాండేట్ ఇస్తే ఈరోజు ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి 7 నెలలుగా వస్తున్న వీటిలో ఒక ఉచిత గ్యాస్ తప్ప ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి. ఆ గ్యాస్ పథకం కూడా ఏదో నామమాత్రమే తప్ప దాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేసింది లేదు. దీన్ని ఉద్దేశించి ఈ కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపే కార్యక్రమంగా ఈ థాలీ బజావో అని మేము కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగిపోదు. ప్రతి నెల ఈ సూపర్ 6 పథకాలు ఈ అమలు చేసేంత వరకు, ఈ కూటమి ప్రభుత్వం మెళ్ళ వంచి సూపర్ 6 పథకాలు అమలు చేయించేంత వరకు ప్రతి నెల కలెక్టరేట్ వద్ద మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు ఈ థాలీ బజావో అనే కార్యక్రమం చేపడతారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
7 నెలల క్రితం జరిగిన ఎన్నికలలో ఏదైతే కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, నిరుద్యోగులకు నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తాం, మహిళలకు నెలకి 1,500 రూపాయలు అకౌంట్లో వేస్తాం, ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం, రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయలు రైతు భరోసా ఇస్తాం, అదేవిధంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
సూపర్ 6 అనే పథకాలతో మేనిఫెస్టో ప్రవేశపెట్టింది.
అమలు పరచాలి సూపర్ 6 పథకాలను వెంటనే, అమలు పరచాలి సూపర్ 6 పథకాలను వెంటనే, అమలు పరచాలి ఎన్డీఏ కూటమి సూపర్ 6 పథకాలను వెంటనే.
మరి ఆ రోజు కూటమి ప్రభుత్వం కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి 7 నెలలు అయినప్పటికీ రైతుల్ని, మహిళల్ని, యువతని, నిరుద్యోగుల్ని నట్టేట ముంచి ఈరోజు ఆ స్కీమ్ గురించి అడుగుతుంటే మొద్దు నిద్ర నటిస్తుంది ఈ ప్రభుత్వం.
డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి, డౌన్ డౌన్ ఎన్డీఏ కూటమి. అమలు పరచాలి సూపర్ 6 పథకాలను వెంటనే.
ఈరోజు
ఇచ్చినటువంటి తల్లికి వందనం హామీని వెంటనే, ప్రభుత్వం ఇచ్చిన తల్లికి వందనం హామీని వెంటనే, మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యాన్ని వెంటనే, మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు సౌకర్యాన్ని వెంటనే, నిరుద్యోగులకు వెంటనే ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలి.
ఈ ప్రభుత్వాన్ని నిద్రలేపే కార్యక్రమంలో భాగంగా మరి ఆ రోజు ఏదైతే మోడీ గారు పల్లెలు వాయించండి కరోనా వెళ్ళిపోయింది అన్నారు. మరి పల్లెలు వాయిస్తే కరోనా వెళ్ళిపోయినప్పుడు ఈరోజు మేము పల్లెలు వాయిస్తే ప్రభుత్వం నిద్ర కూడా లేవాలి అని చెప్పి మేము అనుకుంటున్నాం.
నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే.
ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో పొత్తులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి నిధులు తేవడంలో తీవ్రంగా విఫలమైంది.
సూపర్ 6 పథకంలో ఇచ్చినటువంటి హామీ నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలి, కల్పించాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలను వెంటనే కల్పించాలి.
అదేవిధంగా వారు ఏదైతే మేనిఫెస్టో సూపర్ 6 వాగ్దానం చేశారో అవి అమలు చేయడంలో వారు విఫలమయ్యారు.
నిరుద్యోగులకు ఉద్యోగాలు వెంటనే.
ఇక నుంచి ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడేదాకా ప్రతి నెల మా ఏదైతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు మా షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రభుత్వం ఈ మొద్దు నిద్ర వీడేదాకా ప్రతి నెల కలెక్టర్ ఆఫీస్ ముందు ఇదే విధంగా థాలీ బజావ్ కార్యక్రమం చేపట్టి ప్రభుత్వం నిద్రలెగిసేదాకా వాయిస్తానే ఉంటామని చెప్పి.